కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Telugu రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు రావూరు మహేష్, సంధ్య కుమారుడు రావూరు యస్మిత్ జన్మదినం సందర్భంగా బుంగుమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో అనాథల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు, భోజనం, పండ్లు అందజేశారు.
ఈరోజు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో బెంగళూరులో ఉంటూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినటువంటి రావూరు మహేష్, సంధ్య వాళ్ళ అబ్బాయి యస్మిత్ యస్మిత్ బర్త్డే సందర్భంగా మా మనవడు ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ ఆదరణ కేంద్రంలో ఈరోజు వాళ్ళందరికీ కూడా మంచి బిర్యానీ, స్వీట్స్, అరటిపండ్లు, అలాగే కేకు ఇవన్నీ కూడా అందజేశారు. ఆ, మరి యస్మిత్ పుట్టినరోజులు ఇంకా చాలా జరుపుకోవాలని చెప్పి, యస్మిత్ జీవితంలో మంచి ఆ, ఉద్యోగ మంచి ఐఏఎస్ అధికారి కావాలని మేము ఆకాంక్షిస్తున్నాం. మా మనవడు బెంగళూరులో ఉండి ఈరోజు ఘనంగా ఇక్కడ పుట్టినరోజులు జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ ఆదరణ కేంద్రంలో గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇక్కడ ఉండేటటువంటి అనాథలందరికీ కూడా యస్మిత్ జన్మదినం సందర్భంగా ఇక్కడ మంచి వాళ్ళకి భోజనం, స్వీట్స్ ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే యస్మిత్ అమ్మ నాన్న ఆ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు ఇక్కడ ఒక అనాథల మధ్య జరుపుకోవడం జరుపుకోవాలని ఆలోచించడం మంచి ఉన్నతమైనటువంటి ఆలోచన. వాళ్ళ అభిరుచులకి తగ్గట్టుగా ఈరోజు ఆదరణ కేంద్రంలో ఆ యస్మిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరూ మంచి రుచికరమైనటువంటి భోజనాలు చేస్తున్నారు. ఆ.
యస్మిత్ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి దేవుడు మంచి వరాలు ఆ, ప్రకటించాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ, ఈ వంద పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మా మనవడికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ, యస్మిత్, నీకు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున అలాగే మీ అమ్మమ్మ తాత తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ ఉండేటటువంటి పిల్లలందరూ కూడా అందరూ కూడా నీకు హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నారు. చెప్పండి, happy birthday, happy birthday Meenu, happy birthday Meenu, happy birthday Meenu, happy birthday Meenu.
Telugu రాష్ట్రాల ప్రజలకు CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజా ప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.